హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. వినాయకుని మహిమ అనిర్వచనీయం. ఆయన పేరు వినగానే విఘ్నాలు తొలగిపోతాయి, విజయ ద్వారాలు తెరుచుకుంటాయి. కానీ మనం ప్రతిరోజు ఆరాధించే గణపతి గారి వెనుక ఎంతటి విశేషమైన కథలు ఉన్నాయో మీకు తెలుసా? ఆయన పుట్టుక నుంచి ఏనుగు తల ఎలా వచ్చిందో, ఏకదంతుడు ఎందుకు అయ్యాడో, ఎందుకు మోదకాలు ఇష్టమో ప్రతి కథలో ఒక లోతైన సందేశం దాగి ఉంది. ఈ సిరీస్లో మనం ఆ 11 అద్భుతమైన గణేశుడి కథనాలను విన్నాం. ప్రతి ఎపిసోడ్ ఒక కొత్త పాఠాన్ని, ఒక కొత్త ప్రేరణను ఇస్తుంది. మరి ఆలస్యం లేకుండా వినాయకుని విశేషాలను తెలుసుకుందామా?
सर्वांगी सुंदर उरी शेंदुराची मुक्ता फळाची, जय देव जय देव मूर्ती, जय देव जय देव।
जी। ग्रंथ तो मैं आपका लिख दूंगा, लेकिन एक शर्त है।
గణేశుడి రూపంలో మనం ఒక అద్భుతాన్ని చూస్తాం. పెద్ద ఏనుగు తల, చిన్న పిల్లవాడి శరీరం, కానీ ఆయన వాహనం మాత్రం ఒక చిన్న మూషికం. ఎందుకు గణేశుడి వాహనం ఒక చిన్న ఎలుకగా ఉండాలి? దీనిలో దాగి ఉన్న అర్థం ఏమిటి? ఈరోజు మనం గణేశుడు అండ్ మూషికుని అద్భుత కథలు తెలుసుకుందాం. సో పూర్తి వరకు చూడండి వీడియో. ఒకప్పుడు దేవలోకంలో కౌశికుడు అనే గంధర్వుడు ఉండేవాడు. అతడు ఎంతో శక్తివంతుడు, గాత్రవంతుడు. కానీ అతని లోపం అహంకారం. అతడు తన ప్రతిభతో మునులను, దేవతలను అవమానిస్తూ తిరిగేవాడు. ఒకరోజు దుర్వాస మహర్షి సమక్షంలో కౌశికుడు అతన్ని అవమానించేలా ప్రవర్తించాడు. దుర్వాసుడు సహనం కోల్పోయి శపించాడు. నీ అహంకారం తగ్గాలంటే నువ్వు భూమిపై ఒక మూషికంలా పుడతావు, నీ బలం నీకే శాపమవుతుంది అని అన్నాడు. అలా వెంటనే కౌశికుడు ఒక పెద్ద భీకరమైన ఎలుకలా మారిపోయాడు. భూమిపై ఆ మూషికుడు ఎవరూ ఎదుర్కోలేని శక్తివంతుడిగా పెరిగాడు. పంట పొలాల్లోకి దూసుకుపోయి అన్నీ తినేసేవాడు. ఋషుల యజ్ఞం వేదికలపై ధ్వంసం చేసేవాడు. ఆశ్రమాల గోడలు, గుడిసెలు పలగొట్టేసేవాడు. ఋషులు భయంతో వణికిపోయారు. ఇతనిని ఆపగలిగేది ఎవరో ఒకరే, ఆయనే వినాయకుడు. శాంతమైన కళ్ళతో గణేశుడు ప్రత్యక్షమయ్యాడు. మూషికుడు గర్జిస్తూ గణేశుడిపై దాడి చేశాడు. భూకంపం వచ్చినట్లుగా నేల కంపించింది. గణేశుడు ప్రశాంతంగానే ఉన్నాడు. తన నాగపాశాన్ని విసరగా అది మూషికుణ్ణి బంధించింది. అతడు ఎంతగా లాగుకున్నా పాశం విరగలేదు. మూషికుడి అహంకారం ఒక్క క్షణంలోనే కుప్పకూలిపోయింది. మూషికుడు గణేశుడు పాదాల వద్ద పడిపోయాడు. నమస్కరించాడు. గణపతి, నా అహంకారం నన్ను నాశనం చేసింది, నన్ను క్షమించు. నీ సేవకుడిగా ఉండనిస్తే నా జీవితం పుణ్యమవుతుంది అని అన్నాడు. గణేశుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు. ఇప్పటి నుండి నీవు నా వాహనం అవుతావు. నాతో కలిసి లోకాల్లో సంచరిస్తావు. నీ శక్తి ఇకపై వినాశనానికి కాదు, దైవ సేవకు ఉపయోగపడుతుంది. ఆ రోజు నుంచి మూషికుడు గణేశుడి దగ్గర దివ్యవాహనమయ్యాడు.
దీనిలోని అర్థం, మూషికం అంటే మన మనస్సు. ఇది కూడా ఎలుకలాగే చీకటిలో తిరుగుతుంది. ఇలా మన మనసు కూడా అజ్ఞానం, కోరికలు, అహంకారం మధ్య తిరుగుతుంది. కానీ ఆ మనసు గణేశుడు పాదాల వద్ద లొంగితే అది నియంత్రమైన దైవ వాహనం అవుతుంది. అంటే మనసుపై నియంత్రణ కలిగేవాడే విజయాన్ని పొందుతాడు అని. గర్వపడిన మూషికుడి గురించి చూద్దాం. ఒకసారి మూషికుడు గణేశుడిని మోసేందుకు నిరాకరించాడు. నేను బలవంతుడిని, నిన్ను ఎందుకు మోయాలి అని అన్నాడు. గణేశుడు చిరునవ్వుతో తన కాళ్ళు భారంగా చేశాడు. మూషికుడు కదలలేకపోయాడు. అప్పుడు అతడు గ్రహించాడు, నా శక్తి అంతా గణేశుడి కృప వల్ల మాత్రమే అని. కొన్ని పురాణాల్లో మూషికుడు ఒక రాక్షసుడిగా వర్ణించబడ్డాడు. ఆ రాక్షసుడు ఋషుల యజ్ఞాలను ధ్వంసం చేస్తూ తిరిగేవాడు. గణేశుడు యుద్ధంలో అతన్ని జయించి శివుడి ఆజ్ఞతో తన వాహనంగా స్వీకరించాడు. ఎక్కడైనా యజ్ఞం, వివాహం, పూజ జరుగుతుంటే గణేశుడు మూషికుడిపై వస్తాడు. అది విఘ్నాలను తొలగించడానికి సంకేతం. మూషికుడు ముందుకు దూసుకెళ్తాడు, గణేశుడు వెనక వస్తాడు. అలా అడ్డంకులు తొలగిపోతాయి. మూషికుడు అంటే మన అహంకారం, కోరికలు. ఎలుక ఎప్పుడు గుహల్లోకి దూరుతుంది, మన మనస్సు కూడా లోతైన కోరికల్లోకి దూరిపోతుంది, దాగిపోతుంది. గణేశుడు దానిపై కూర్చోవటం జ్ఞానం, అజ్ఞానంపై విజయం సాధించాలి అని సంకేతం. ఎలుక ఎప్పుడు లడ్డు వైపు చూస్తుంది. కోరికలు ఎప్పటికీ తీరవు, కానీ గణేశుడు దయచేస్తే అవి శాంతిస్తాయి. ఈ కథలో మనం ఏం నేర్చుకోవాలో చూద్దాం. మూషిక వాహనుడు గణేశుడు మనకు 3 గొప్ప పాఠాలను చెబుతున్నాడు. మన అహంకారం ఎంత పెద్దదైనా దైవం ముందు అది చిన్నదే. శరణాగతి వహిస్తే దోషాలు కూడా పుణ్యమార్గమవుతాయి. మనసు నియంత్రించి గణేశుని పాదాల వద్ద సమర్పిస్తే జీవితంలో ప్రతి విఘ్నం తొలగిపోతుంది. ఒకప్పుడు అహంకారంతో విఘ్నాలుగా మారిన మూషికుడు ఈరోజు వినాయకుని వద్ద దివ్య వాహనంగా అయ్యాడు. అందుకే గణేశుడిని మనం మూషిక వాహనుడు అని అంటారు. ఆ కలయిక మన జీవితంలో జ్ఞానం, వినయం, నియంత్రణకు ప్రతీక. కథ చాలా బాగుంది కదూ. అయితే మూషికుడు అసలు గణేశుడి వాహనం ఎలా అయ్యాడో చూద్దాం. ఒకప్పుడు క్రౌంచ అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు ఎంతో బలవంతుడు, ఉగ్రుడు, అహంకారంతో నిండినవాడు. అతను ఎక్కడికి వెళ్ళినా భయం, వినాశనం సృష్టించేవాడు. ఒకరోజు యుద్ధంలో రాక్షసుడు ఓడిపోయి ఆగ్రహంతో ఋషుల యజ్ఞాలను ధ్వంసం చేయటం మొదలుపెట్టాడు. అతని శక్తి ముందు ఋషులు నిలబడలేకపోయారు. తమ యజ్ఞాలు, తపస్సు అన్నీ వృధా అవుతున్నాయని చూశాక ఋషులు దేవతలను ప్రార్థించారు. ఓ విఘ్నాయక గణపతి, ఈ రాక్షసుడి దౌర్జన్యాన్ని ఆపగలిగేది నువ్వే, మాకు రక్షణ కలిగించు అని దేవతలందరూ వేడుకున్నారు. గణేశుడు ఆ ప్రార్థన విని ప్రత్యక్షమయ్యాడు. చిరునవ్వుతో, శాంతమైన స్వరూపంతో రాక్షసుడిని ఎదిరించాడు. కానీ క్రౌంచ రాక్షసుడు గణేశుడిని చిన్న చూపు చూశాడు. చిన్న బుడతడు నన్ను ఆపగలడా అని ఎగతాళి చేశాడు. తన మహాబలంతో గణేశుడిపై దాడి చేశాడు. గణేశుడు ప్రశాంతంగానే తన పాశాన్ని విసరగా అది క్రౌంచుని బంధించింది. రాక్షసుడు కదలలేకపోయాడు. శాప ఫలితంగా ఎలుకలా మారాడు. ఆ ఆ సమయంలో క్రౌంచుని శాపం బయటపడింది. తన పూర్వజన్మలో అతడు దేవతల్ని అవమానించాడని, దాని ఫలితంగా ఒక శాపం పడిందని తెలిసింది. ఆ శాపం ప్రకారం అతడు రాక్షసత్వం నుండి ఒక ఎలుకగా మారిపోవాల్సి వచ్చింది. అలా గణేశుని పాశంలో చిక్కుకున్న వెంటనే రాక్షసుడు ఒక భీకరమైన పెద్ద మూషికంగా మారిపోయాడు. మూషికుని అల్లరి తెలిసిందే కదా. ఎలుకగా మారిన తర్వాత కూడా అతని బలం తగ్గలేదు. అతడు పెద్ద పెద్ద ఆశ్రమాలు ధ్వంసం చేయసాగాడు. అతని పరిమాణం సాధారణ ఎలుకల కంటే చాలా పెద్దది. శక్తి విపరీతంగా ఉండేది. ఋషుల యజ్ఞాలను నాశనం చేస్తున్న ఆ మహామూషికుడిని ఎవరూ అదుపు చేయలేకపోయారు. తిరిగి గణేశుడే ముందుకొచ్చాడు. మహామూషికుడు గణేశుడిపై దాడి చేశాడు. గణేశుడు తన శక్తితో అతడిని కట్టేసి పూర్తిగా వశం చేసుకున్నాడు. అప్పుడే ఆ మూషికుడు తన అహంకారాన్ని వదిలి గణేశుని పాదాల వద్ద శరణాగతి పొందాడు. గణపతి, నన్ను క్షమించి నీ సేవకుడిగా స్వీకరించు. నీ వాహనంగా ఉండగలిగితే నా పాపాలన్నీ నివృత్తి అవుతాయని బ్రతిమాలాడు. గణేశుడు చిరునవ్వుతో అంగీకరించాడు. నీ బలం ఇంతవరకు వినాశనానికి కారణమైంది. ఇకపై అదే బలం దైవసేవకు ఉపయోగపడాలి. ఇప్పటి నుండి నీవు నా వాహనం అవుతావు అని చెప్పాడు. అలా క్రౌంచ రాక్షసుడు శాప ఫలితంగా మూషికుడిగా మారి గణేశుడి వద్ద దివ్యవాహనంగా నిలిచాడు. ఆ తరువాత నుంచే గణేశుడు మూషిక వాహనుడు అనే పేరుతో ప్రసిద్ధి పొందాడు. దీంట్లోని సంకేతం చూద్దాం. రాక్షసుడు అంటే అహంకారం, అవిద్య, కోరికలు. ఎలుక చీకటిలో తిరిగే మనస్సు. గణేశుడు దానిని వశపరుచుకోవటం అంటే జ్ఞానం అజ్ఞానంపై విజయం సాధించటం. అతడు రాక్షసుడు శాప ఫలితంగా ఎలుకగా మారాడు. గణేశుడి కృపతో దివ్యవాహనం అయ్యాడు. ఇదే మన మూషికుడి కథ. చాలా బాగుంది కదా. వచ్చే వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అసలు మూషికుడి గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ చూద్దాం. మొదట్లో మూషికుడు ఒక దివ్యజీవి, క్రౌంచ అనే పేరు గల గంధర్వుడు. క్రౌంచ గర్విష్ఠుడు మరియు అహంకారి. అతను వామదేవ ఋషిని తన కాలు మీద తొక్కటం ద్వారా అవమానించాడు. వామదేవుడు క్రౌంచుడిని శపించి అతన్ని ఎలుకగా మార్చాడు. తన కొత్త రూపానికి సిగ్గుపడి క్రౌంచ మారిపోయి ఇబ్బంది పెట్టడం ప్రారంభించాడు. చివరికి పరాశర మహర్షి ఆశ్రమంలోకి ప్రవేశించాడు. గణేశుడు ఆ ఆశ్రమాన్ని సందర్శించి ఎలుక వల్ల ఏర్పడిన గందరగోళాన్ని చూశాడు. గణేశుడు ఎలుకను పట్టుకోవడానికి తన లస్సోను ఉపయోగించాడు. ఎలుక గణేశుడిని గుర్తించి క్షమించమని వేడుకుంది. ఆ ఎలుక గణేశుడి దగ్గర వాహనంగా ఉంటానని వేడుకుంది. తరచుగా చీడపురుగుగా కనిపించే ఎలుక కోరికలు చంచలమైన మన మనస్సుకి ప్రతీక. గణేశుడు ఎలుకపై స్వారీ చేయటం కోరికలు మరియు అహంకారంపై అతని ఆధిపత్యాన్ని సూచిస్తుంది. ఇది చిన్న జీవులకు కూడా దైవిక క్రమంలో స్థానం ఉంటుందనే ఆలోచనను కూడా సూచిస్తుంది. ఈ కథ జీవితంలో వినయం, జ్ఞానం మరియు సమతుల్యత యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది. గణేశుడి కృపతో దివ్యవాహనం అయ్యాడు. ఇదే మన మూషికుడి కథ. చాలా బాగుంది కదా. వచ్చే వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
सर्वांगी सुंदर उरी शेंदुराची मुक्ता फळाची, जय देव जय देव मूर्ती, जय देव जय देव।
जीवन ग्रंथ तो मैं आपका लिख दूंगा, लेकिन एक शर्त है।
जी। Thanks for watching. Do subscribe. సర్వం శివం జగత్. Thanks for watching. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్లో ఉంటుంది, సపోర్ట్లో ఉంటుంది. So do subscribe and thanks again.
आदिमगुं रुद्रा उपसृताः ये वृक्षेषु सस्पिञ्जरानीलग्रीवा विलोहिताः ये भूतानामधिपतयो विशिखासः कवर्दिनः ये।